హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి గురువారం, నెక్స్ట్ డే శుక్రవారం కాబట్టి ఇల్లంతా కూడా క్లీన్ అయితే చేసుకుందామని ముందుగా అయితే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకున్నాను. ఇంక ఇలా క్లీన్ చేసుకున్నాక ముగ్గు అయితే గీసేసానండి. తర్వాత కౌంటర్ టాపు ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని మంచిగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇలా నైట్ క్లీన్ చేసుకోవడం వల్ల ఎర్లీ మార్నింగే కొంచెం మనకి పని అయితే ఈజీగా ఉంటుంది. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. కిచెన్ క్లీనింగ్ అయిపోయాక ఇంకా హాల్ అంతా అయితే తుడుచుకొచ్చేసాను. ఇది వచ్చేసి నైట్ అండి. మామూలుగా అయితే నైట్ తుడుచుకోకూడదని అయితే అంటారు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ బట్టి అయితే టైం లేనప్పుడు ఇలా అయితే తుడుచుకోవాల్సి అయితే వస్తుంది. ఇంకా మొత్తం కూడా మాప్ అయితే పెట్టుకొచ్చేసాను ఇల్లంతా కూడా. ఇంక ఇలా ప్రతి శుక్రవారం కూడా ఇలా మాప్ అయితే పెడుతున్నానండి. ఇంక శుక్రవారం, శనివారం, మధ్యలో ఆదివారం కాకుండా సోమవారం, మంగళవారం ఇవన్నీ వారాలే కాబట్టి శుక్రవారం అయితే పెట్టుకొచ్చేస్తున్నాను. సారీ, గురువారం అయితే పెట్టుకొస్తున్నాను. ఇంకా ఈ మూడవ శ్రావణ శుక్రవారం కాబట్టి గురువారం నైటే శనగలు అనేవి అయితే నానబెట్టేసానండి. మొన్న అయితే ఎక్కువే నానబెట్టాను, అంటే ఇంట్లో ఎవరు తినట్లేదు, వేస్ట్ చేయడం ఎందుకని కొన్ని తక్కువగానే నానబెట్టాను. అవే అమ్మవారికి చూపించాక మనమైతే అవి ఉడకబెట్టుకుంటాం కదా, ఇంకా సింపుల్గానే నానబెట్టుకున్నాను. ఇంకా అలానే డిప్సీకి కూడా నేను బాదమ్స్ అయితే నానబెట్టేసాను పడుకునే ముందు. ఇలా నానబెట్టేసుకుని ఉంచానండి. ఇంక ఇది వచ్చేసి శుక్రవారం అండి. ఇంక ఈ వీడియోలో శుక్రవారం, శనివారం వీడియోస్ అయితే వస్తాయి. అంతకుముందు ఇంక వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. ఇంక ఇలా దేవుడి దగ్గర అయితే క్లీన్ అయితే చేసుకుని ఫ్రెష్గా పూలు అయితే పెడుతున్నాను. ఇంక ఇది వచ్చేసి మూడో శ్రావణ శుక్రవారం అండి. ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈసారి మేము శుక్రవారం పూజ అనేది నేను రాజమండ్రిలోనే చేసుకుంటున్నాను. మొదటి వారం కూడా రాజమండ్రిలో చేసుకున్నానండి. రెండో వారం అయితే మా ఇంటి దగ్గర అయితే చేసుకున్నాను మునిపల్లిలో. ఇక్కడ ఇంక ఇలా అన్ని దేవుళ్ళకి కూడా పూలైతే పెట్టుకొచ్చేసాను. ఇక్కడ ఇంక దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా దీపారాధన అనేది అగ్గిపుల్లతో వెలిగించకూడదు కదా, అందుకని చెప్పి అగరొత్తులు అయితే వెలిగించుకుని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంక లక్ష్మీదేవిని అయితే ఇలా అలంకరణ అయితే చేశానండి. ఇంక ఇలా మూడు ఒత్తులు అయితే వేసుకుని బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు అని భావించి మూడు ఒత్తులు అయితే వేసుకోవాలి. ఎప్పుడు నిత్య దీపారాధన అయినా కూడా మూడు ఒత్తులు అయితే వేసుకోవాలంట. ఇంక ఇక్కడ ఇలా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయితే చేసుకోవాలి. కరెంట్ అయితే లేదు, చిన్న బల్బు అయితే పెట్టుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ డిప్సీకి అయితే లేట్ అయిపోద్ది కదా, డిప్సీకి అయితే స్నానం అయితే చేయించేసాను. హాల్లో టీవీ అయితే చూస్తుందండి. టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను. ఇక్కడ ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే పూజ అయితే చేసు ఇది వచ్చేసి మూడో శ్రావణ శుక్రవారం పూజ అనేది అయితే బాగానే కంప్లీట్ అవుతుంది. అంటే ఒక్కొక్కరికి వారాలు అయితే కొంచెం గడవ కదండి, అందుకని అయితే చెప్తున్నాను. ఇక్కడ ఇంకా విఘ్నేశ్వరుడికి అయితే పూజ అయితే చేసుకుని అగరత్తి అయితే వెలిగించేసుకుని పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా లక్ష్మీదేవికి అయితే చేసుకుంటానండి. నేను ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలానే చేసుకుంటాను. ఇంక ఫస్ట్ అయితే ప్రథమ పూజ విఘ్నేశ్వరుడికి అయ్యాక తర్వాతే ఏ దేవుడికైనా అయితే చేసుకోవాలి కదా. ఇక్కడ ఇంక లక్ష్మీదేవికి అయితే చేసుకుంటున్నాను. నేనైతే ఉన్నంతట్లో లక్ష్మీదేవిని అయితే ఇలా పెట్టుకున్నానండి. నాకైతే భలే నచ్చింది లక్ష్మీదేవిని చూస్తుంటే. ఇంకా ఇలా కాయిన్స్ మధ్యలో పెట్టుకుని చుట్టూరు చామంతి పూలతో డెకరేషన్ అయితే చేశాను. ఇలా ఇంకా అమ్మవారికి మూడవ శ్రావణ శుక్రవారం పూజ అనేది అయితే చేసుకుంటున్నాను. ఇంకా మనం పర్టికులర్గా లక్ష్మీదేవికి పూజ చేసేది ఈ శ్రావణ శుక్రవారంలోనే కదండి. మిగతా వారాలు అయితే మామూలుగా అయితే చేసుకుంటాము మిగతా డేస్లో. ఇంక ఈ శ్రావణ మాసం అంటే అంత స్పెషల్ కదా. ఇక్కడ ఇంకా గణపతికి వచ్చేసి జామకాయ అయితే పెట్టుకున్నాను. ఇంకా లక్ష్మీదేవికి అయితే శనగలు అయితే నానబెట్టుకున్నాను కదండి. అవి అయితే నేను అమ్మవారికి అయితే చూపిస్తున్నాను. విఘ్నేశ్వరుడికి అమ్మవారికి కూడా చూపిస్తున్నాను. ఇంక ఇలా నా పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ లోగలో కరెంట్ అయితే ఇంకా రాలేదండి. ఇక్కడ ఇంకా ధూపం అయితే వెలిగిస్తున్నాను. ధూపకండి అయితే ఉంటుంది కదా, అదైతే వెలిగించుకుని ఒకసారి అమ్మవారికి అయితే చూపించేసి తర్వాత రూమ్ అంతా కూడా అయితే వేసుకొచ్చేసాను. అలాగే ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టుకుని అమ్మవారికి అయితే చూపిస్తున్నాను. ఇంక ఈ లోగలో పవర్ వస్తుందని అయితే చూస్తున్నామండి. ఎందుకంటే నాకు వీడియో తీసుకోవడానికి అయితే కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఇక్కడ ఇంక ఇలా అమ్మవారికి అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా నేనైతే పూజ చేసుకున్నానండి. డిప్సీని అయితే మా హస్బెండ్ అయితే దింపేసి వచ్చారు స్కూల్ దగ్గరికి. ఇంక ఇలా నా పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. ఇంక ఇలా చాలా మంచిగా అయితే చేసుకున్నానండి. ఇంక ఈలోగా కరెంట్ అయితే వచ్చింది. ఇంకా కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే వండుతున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా పసుపు అయితే వేసుకుని బాగా అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాలంటే నేనైతే సాల్ట్ అయితే వేస్తానండి. చాలామంది అయితే వేస్తారు, కానీ నేను ఇప్పుడైతే వేసుకుంటాను. ఇలా వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేది చక్కగా మగ్గిపోయి అయితే ఉంటాయి. ఇందులో ఇందులో అయితే చిక్కుడుకాయ ముక్కలు అయితే వేస్తాను. ఇవి వచ్చేసి నేను ముందు రోజే కట్ చేసుకుని అయితే ఉంచుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది అయితే ఈజీగా అవుతుంది. ఎప్పుడైనా కానీ ఖాళీగా ఉంటే ఇలా ముందు రోజు కర్రీకి ఏమన్నా సరే కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంక ఇందులోకి నేను టమాటా ముక్కలు కూడా అయితే వేసేసాను. ఇవన్నీ కూడా మగ్గనిచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేయటం వల్ల అటు చిక్కుడుకాయకి ఇటు టమాటాకి అయితే బాగా పడుతుంది. ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్, జీలకర్ర, తగినంత కారం వేసుకుని బాగా మగ్గనిచ్చాక కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకా కుక్కర్ అయితే పెట్టేశాను. తర్వాత వీడియో తీయలేదు, మావయ్య గారు అయితే వచ్చేసారు. ఇంకా మావయ్య గారికి శుక్రవారం కాబట్టి నేను ఇంకా వెజ్ కర్రీయే వండానండి. అందులోకైతే వడియాలు అయితే వేయించాను. ఇంక మావయ్య గారు అయితే భోజనం అయితే చేసేసారు. ఇంకా అక్కడితో అదైతే శుక్రవారం వీడియో అండి. ఇది వచ్చేసి శనివారం. ఇక్కడ ఇంక వెంకన్న బాబుకి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈసారి వాడపల్లి అయితే రాజమండ్రి నుంచే వెళ్తున్నాము. రెండు వారాలు కూడా మేము అత్తమ్మల ఇంటి దగ్గర పిల్లనైతే ఇచ్చేసి వచ్చేసి వెళ్ళేవాళ్ళమండి. కానీ ఈసారి మాత్రం రాజమండ్రి నుంచే వెళ్తున్నాము. ఎందుకంటే మాకు డిప్సీని స్కూల్ మాననివ్వట్లేదు, ఒక రీజన్ అయితే అడుగుతున్నారండి. అందుకని చెప్పి ఇంక మేమే డిప్సీని అయితే తీసుకుని అయితే వెళ్ళిపోయాము. ముందుగా గణపతికి అయితే పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇంకా వాడపల్లి వెంకన్న బాబుకి అయితే నేను ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈ రెండు రోజుల వీడియోనండి ఇది. శుక్రవారం అలాగే శనివారం కలిపి అయితే వీడియో అయితే వస్తుంది. ఇంక ఇలా తెల్లవారుజామున లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని వెంకన్న బాబుకి దీపారాధన అనేది అయితే చేసుకుంటున్నాను. మొన్న రెండు వారాలు కూడా అత్తమ్మ ఇంటి దగ్గర నుంచే వెళ్ళాము. ఇంక ఇది వచ్చేసి మూడో వారము. ఈ మూడో వారం మాత్రం రాజమండ్రి నుంచి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే నేను దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే ఒత్తులు అయితే వేసివ్వాలి. ఇంక ఇలా నా పూజ అనేది అయితే చేసుకుంటున్నానండి. డిప్సీ అయితే ఇంకా లెగలేదు. డిప్సీని కూడా పాపం నాలుగు గంటలకే లేపాల్సి అయితే వస్తుంది. అంటే ఎర్లీగా వెళ్ళాలి కదా, మళ్ళీ మేము గుడికైతే వెళ్ళొచ్చేసి ఇంక డిప్సీని స్కూల్కి అయితే పంపించేయాలి. స్కూల్ టైంకి అయితే వచ్చేద్దామని అయితే అనుకుంటున్నాము. అది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలియదు, వాతావరణం కూడా అనుకూలించాలి కదా, అందుకని చెప్పి ఇంక అన్నీ కూడా ఎర్లీగానే చేసుకుంటున్నామండి. ఇక్కడ నా పూజ అనేది అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా శనివారం పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసానండి. ఇంకా నా పూజ అయితే ఇలా అయితే అవ్వింది. ఇంకా శనివారం కాబట్టి మనం ఇంట్లో దీపారాధన చేసుకునే గుడికి అనేది అయితే వెళ్తాము. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. ఇంకా ఆయన కూడా అయితే చేసేసుకుని హారతి అయితే ఇచ్చేసారు. ఇంక ఇలా అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ నేను హారతి అయితే తీసుకుంటున్నాను. ఇంట్లో దీపారాధన చేసుకుని వెళ్తే చాలా మంచిది. ఇంకా డిప్సీని అయితే లగ్గొట్టాలండి. లేపి స్నానం అయ్యి చేయించాలి. తనకు కూడా హెడ్ బాత్ అయితే చేయించాలి.
ఇంక ఇక్కడ వచ్చేసి నేను షార్ట్స్ కోసం అయితే ఈ వీడియో తీసానండి. గులాబీ పెటల్స్ అయితే ఉంటాయి కదా, వాటిని అయితే వేస్తూ అలాగా నేను స్పీడ్ అనేది తక్కువలో పెట్టి ఇలా వీడియో కింద అయితే తీసాను. భలే ఉంది కదా. వెంకన్న బాబుకి గులాబీ రేఖలతో అభిషేకం కింద అయితే చేసుకున్నాను, షార్ట్ వీడియో పెడదామనేసి. ఇంక మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసేసుకున్నామండి. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర ప్రసాదం అయ్యి తీసుకుని ఇంక వాడపల్లి అయితే స్టార్ట్ అవ్వాలి. డిప్సీని కూడా రెడీ చేసేసాము. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది, సారీ పావు తక్కువ ఐదు అయితే అవుతుంది. ఇంక మేము వాడపల్లి అయితే స్టార్ట్ అయిపోయాము రాజమండ్రి నుంచి. ఇంక ఈసారి అయితే ఎర్లీగానే వెళ్తామండి. వాతావరణం అయితే ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఇంకా రోడ్డు మీద కూడా అంత జనం అయితే లేరు, అక్కడక్కడైతే ఉన్నారు. ఇంక ఇలా వాడపల్లి అయితే వెళ్తున్నాము. ఇంక ఇలా అయితే వెళ్తున్నామండి. ఇంక మేము ధవళేశ్వరం అయితే వచ్చేసాము. ధవళేశ్వరం నుంచి అయితే అంతా బాగానే ఉంది. ఇది వచ్చేసి బ్రిడ్జు, మూడు బ్రిడ్జ్లు అయితే కనబడతాయి మనకి. ఇది వచ్చేసి రెండోదండి. ఇంకా దారిలో చాలా వర్షం అండి. డిప్సీకి అయితే నేను టవల్ అయితే పట్టుకు వెళ్ళాను, కానీ చాలా అయితే తడిచిపోయాము. మేమైతే ముందే వెళ్ళిపోదామండి. ఇంక ఈ వర్షం వల్ల అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంక ఫైనల్గా అయితే వచ్చేసాము. మేము వచ్చేటప్పటికైతే తెల్లవారైపోయింది. ఇంక వర్షమైనా కానీ ఎవరూ తగ్గట్లేదండి. అందరూ కూడా భలే మంచిగా దర్శనం అయితే చేసుకోవడానికి అయితే వస్తున్నారు. ఇంక మేము ఆగిన దగ్గర అయితే చాలామంది అయితే ఆగిపోయారు వర్షం కారణంగా. ఎక్కడెక్కడి నుంచి అయితే వస్తున్నారండి. ఇంక ఇక్కడ రౌండ్లు తిరగడాకైతే మేము ఇంకైతే స్టార్ట్ చేసేసాము. ఇంక ఈసారి డిప్సీని తీసుకువెళ్ళాం కాబట్టి మా హస్బెండ్ అయితే ఎత్తుకున్నారు. ఇంక నేను కూడా మధ్యలో తీసుకుందాంలే అని చెప్పి ఇంక ఇలా చిల్లరు పువ్వులు అయితే తీసుకుని ఇంకా స్టార్ట్ అవుదామని చెప్పి వెళ్తున్నామండి. ఇంకా చాలా ట్రై చేసాము నామాలు అయితే పెట్టించుకుందామని. వాళ్ళైతే మరి ఈ వర్షం కారణంగా మాకైతే కనిపించలేదండి. ఇంకా తిరిగేశాక చూడాలి, నామాలు అయితే వేయించుకోవాలి. ఇంక ఇలా అందరూ పిల్లల్ని కూడా భుజాలపైకి ఎక్కించుకుని ఎవ్వరు కూడా మానట్లేదండి. అందరూ కూడా వరుసగా అయితే తిరిగేస్తున్నారు. ఇంక మేమైతే తిరిగేసామండి. ఇది వచ్చేసి లాస్ట్. ఇంకా లాస్ట్ రౌండ్కి అయితే చాలా నీరసం అయితే వచ్చేసింది. డిప్సీని అయితే వాళ్ళ డాడీ ఎత్తుకున్నారు. ఒక రౌండ్ అనుకుంటానండి నేనైతే తిప్పాను. ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోతానంది. ఇంక ఇలా అందరూ కూడా వర్షం అయినా కానీ మానకుండా తిరిగేస్తున్నారు. పైన అయితే వాటర్ ప్రూఫ్తో అవి అయితే వేశారండి. ఇక్కడ ఇంక ఇలా అందరూ కూడా దీపారాధన అయితే చేసుకుంటారు. ఇంకా వర్షంలో కూడా దీపారాధన అనేది అయితే చేసేసుకుంటున్నారు. ఫైనల్గా నేను ఇక్కడ ఇంకా హుండీలో డబ్బులు అయితే వేయడానికి వెళ్తున్నాను. ఇంక లాస్ట్ ట్రిప్ అని చెప్పాను కదా, లాస్ట్దండి. లాస్ట్ రౌండ్కి అయితే వేసేసి ఇంక ఇక్కడ నామాలు అయితే కనిపించాయి. ఇంక నామాలు అయితే వేయించుకుందామని ముందైతే డిప్సీకి అయితే వేయించాను. తర్వాత అయితే మా హస్బెండ్ అయితే వేయించుకున్నారండి. ఇంకా తర్వాత అయితే నేనైతే వేయించుకున్నాను.
ఇంక ఇలా మేము ఏడు చుట్లు తిరిగేశాక ఈ నామాలు అయితే కనిపించాయి. ఇక్కడ ఇంక మనీ ఇచ్చేసి మేము ఇంక ఫైనల్గా కొబ్బరికాయ పట్టుకుని దర్శనానికి అయితే వెళ్తున్నాము. కొబ్బరికాయలు అయితే బయట కొడతారండి, లోన కూడా కొడతారు. ఇంక లోనకైతే పట్టుకుని అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా డిప్సీ అయితే పెద్దగా ఏమీ ఏడిపించలేదు, బాగానే అయితే అయిపోయిందండి. మళ్ళీ వారం కూడా చూడాలి, రాజమండ్రిలో ఉంటే కనుక డిప్సీని కూడా తీసుకువెళ్ళిపోతాము. కానీ వర్షం కారణంగా మాత్రం కొంచెం లేట్ అయితే అయ్యింది. కానీ ఇంకా ఎర్లీగానే వెళ్ళిపోదాం. ఇక్కడ ఇంకా వర్షం చూసారా ఎలా ఉందో, ప్రతి ఒక్కళ్ళు కూడా ముద్ద ముద్ద అయితే అయిపోయారండి. ఇంకా ఇలా వీల్ చైర్లో కూడా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా వాడపల్లి వెంకన్న బాబు అయితే మొత్తం వర్షంతో అయితే నిండిపోయింది ఆ చుట్టూరు అంతా కూడాని. ఇంకా ఫైనల్గా మేము కొబ్బరికాయ పట్టుకుని అయితే వెళ్తున్నాము దర్శనానికి. ఇక్కడ ఇంక ఇలా తిరిగేసి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఇంక లోనకైతే వెళ్తున్నామండి. ఇంక ఈ లోనకి వెళ్ళే దగ్గర అంతా కూడా గొచ్చు అయితే ఉండదు, ఇసుక ఇసుకగా ఉంటుంది. ఇంక ఇక్కడ లోనకి కొంచెం దూరాన్న ఇలా ట్యాప్లు అయితే ఉంటాయి. కాళ్ళు అయితే కడుక్కుని మనం దర్శనానికి అయితే టిక్కెట్లు అయితే తీసుకోవాలి. మేము వచ్చేసి ఎప్పుడులానే కూడా యాభై రూపాయల టికెట్ అయితే తీసుకున్నాము. ఓన్లీ మనకి ఏడు రౌండ్లు తిరగడాకే ఇబ్బంది అండి పిల్లలతో. పిల్లలతో అయినా మామూలుగా అయినా కూడా ఏడు రౌండ్లు తిరగడాకే ఇబ్బంది. ఎందుకంటే అందరూ కూడా ఒక్కసారిగా వచ్చైతే ఉంటారు కదా, అలా వల్ల ఇబ్బందిగా ఉంటుంది తప్ప దర్శనం అయితే చాలా ఫ్రీగా జరుగుతుంది. ఈ మూడు సార్లు అయితే వెళ్ళామండి. మూడు సార్లు కూడా మాకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇంక డిప్సీ మాత్రం ఇక్కడైతే నడుస్తానందని చెప్పి తనైతే కింద నడవమని అయితే చెప్పాము. నడుస్తుంది లైన్లో, అసలు జనమే లేరండి. ఈసారి అయితే కొంచెం తక్కువే. లోనైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా విమాన వెంకటేశ్వర స్వామిని అయితే ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకోవాలి కాబట్టి ఇంక ఇక్కడ దర్శనం అయితే చేసుకున్నాను. ఇంక ఈసారి కాయిన్ అయితే పెట్టలేదండి. ఇంకా మేము ఫైనల్గా శివాలయానికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఎప్పుడు దర్శనానికి వచ్చినా కూడా ఖచ్చితంగా శివాలయంలోకి అయితే అందరూ వెళ్తారండి. ఇంకా మనం ఇంటి దగ్గర నుంచే రెండు కొబ్బరికాయలు అయితే తెచ్చుకోవాలి. కొనుక్కునే వాళ్ళు అయితే రెండు కొబ్బరికాయలు కొనుక్కోవచ్చు. ఒకటేమో వాడపల్లి వెంకన్న బాబుకి, ఇంకోటేమో పక్కనే ఉన్న శివాలయంలోకి. ఇంక ఈ శివాలయంలోకి అయితే మేము ఎప్పుడూ మానలేదు. ఫైనల్గా అయితే పులిహోరకి అయితే వచ్చేసామండి. ఇంకా దర్శనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. శివాలయంలో కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ పులిహోర అయితే తీసుకుని సారీ తీసుకోవడానికైతే లైన్లో నుంచున్నాము. ఫైనల్గా పులిహోర అయితే తీసేసుకున్నాము. ఇంకా డిప్సీకి అయితే తినిపించి కొద్దిగా నేను కూడా అయితే తినేసానండి. ఇంకా మనం ఉన్న ఆకల్లో ఇంకా పులిహోర ఉన్నదాన్ని భలే నీట్గా అయితే తింటాం కదా, అదే ఇంట్లో అయితే కొద్దిగా అయితే ఉంచేస్తాము. ఇంకెక్కడన్నా గుడికాడ పులిహోర పెడితే దానికి ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినేస్తాం కదండి. ఇంకైతే వచ్చేసాము. ఇవైతే తీసుకుందాం అనుకున్నాను. ఇవన్నీ కూడా సెట్ అంతా కలిపి మూడు వందలు ఎంతో చెప్పారండి. నాలుగు రకాలైతే ఉంటాయి. నేనైతే టూ హండ్రెడ్కి అడిగాను, ఇవ్వనని అయితే అన్నారు. సర్లే ఇంకా చాలా వారాలు కదా ఉన్నాయని చెప్పి ఇంకైతే నేను వెనక్కి అయితే వచ్చేసాము.
అంటే నేను విన్న రేటు వేరు, ఇదైతే చాలా కాస్ట్లీగా అయితే చెప్పారండి. అందుకని అయితే వచ్చేసాము. ఇంక ఇలా ఇవి ఎక్కడ పడితే అక్కడైతే అమ్ముతున్నారు. సైజులు కూడా ఉంటాయి. చామంతి పూలు అయితే భలే ఫ్రెష్గా అయితే ఉన్నాయి కదా. ఇంక ఇలా బజ్జీలు, బోండాలు ఇంక ఇవన్నీ కూడా అయితే వండేస్తారండి. ఇక్కడ అన్నీ అయితే ఉంటాయి. మనం టిఫిన్కి బయటకే వెళ్ళనవసరం లేదు. ఇక్కడ ఇంకా హోటల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఇంకా పెళ్ళైన వాళ్ళు అనుకుంటా, శ్రావణ మాసం కదా, కొత్త జంట కూడా దర్శనానికి అయితే వచ్చారండి. ఇంక ఇలా గులాబీ చెట్లు ఇవన్నీ కూడా ఇక్కడ ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి కూతుర్ని అయితే దీవిస్తున్నారు. వీళ్ళ కోసం మీకు తెలుసు కదా, మేము కూడా ఎక్కడ కనిపించినా ఆగి మరీ డబ్బులు అయితే ఇస్తామండి. వీళ్ళ చేత అయితే దీవించుకుంటాము. ఇంక ఇక్కడైతే ఫైనల్గా వెళ్ళిపోతున్నాము. డిప్సీకి అయితే ఒక ఫోన్ అయితే కొనిచ్చామండి, ఏడుస్తుందని చెప్పి. ఇంక ఇలా వెళ్ళిపోతుంటే ఈవిడైతే నన్ను వాటర్ అయితే అడిగిందండి. వాటర్ అయితే పడేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే అనేసి ఆగిపోయానండి. ఇలా ఈవిడ దావత అయితే తీరింది. ఎప్పుడు ఎవరికి ఏది వెళ్తుందో తెలియదు కదా. ఇంక వీళ్ళు చూశారు కదా, డబ్బుల కోసం అయితే ఇంక ఇలాగా కూర్చోబెట్టేశారు. ఇంక మేమైతే వెళ్ళిపోతున్నామండి. బండి అయితే తీయాలి. ఇంక ఇలా వర్షంలో నానత అయితే అందరూ కూడా ఎవరి దర్శనం వాళ్ళైతే చేసుకుని ఆ వెంకన్న బాబుని అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నారు. ఇంక ఇలా కింద అయితే చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. ఇంక ఇలా బళ్ళు అయితే కూడా అన్నీ వరుసగా అయితే పెట్టేశారండి, ఎక్కడ కూడా ఖాళీ లేకుండా. ఇంకా మేమైతే బండి అయితే తీసేసి ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇంకా ఎర్లీగా వెళ్ళిపోదామండి. మేము తెల్లవారుజామున వచ్చేటప్పుడు వర్షం కురవకపోతే దర్శనం అనేది అయితే ఎప్పుడో కంప్లీట్ అయిపోను. ఇంక ఇలా అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ ఇంకెవరో వెంకన్న బాబు ఫోటో అయితే ఇస్తున్నారు. ఇంక ఈ ఫోటోని అయితే మేము సర్లే దేవుడి రూమ్లో పెట్టుకుందామని అయితే తీసుకున్నాను. బాగుంది కదా వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఇంకైతే స్టార్ట్ అయిపోయామండి. వర్షం అయితే బాగానే తగ్గిందండి, దర్శనం అయితే బాగానే అయ్యింది. నేనైతే ఏడు రౌండ్లు తిరిగినప్పుడు వర్షం అయితే వచ్చేస్తుందని చాలా భయపడ్డాను. మేము తడిచినా పర్లేదండి, డిప్సీ ఉంది కదా అందుకని అయితే భయం వేసింది. ఇంక ఇది వచ్చేసి ధవళేశ్వరం అండి బ్రిడ్జు. తెల్లవారుజామున తీసాను కానీ వీడియో అనేది అయితే క్లారిటీ లేదు కదా. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయే ముందు అయితే సరదాగా వీడియో అయితే తీసాను. ఇంకెక్కడ కూడా వీడియోస్ ఏమీ తీయలేదండి. ఇంకా వర్షం అయితే పడలేదు, బాగానే దర్శనం అనేది అయితే కంప్లీట్ అయిపోయి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వెళ్ళాక డిప్సీకి అయితే టిఫిన్ అయితే పెట్టేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే.